ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సీఎం చంద్రబాబు మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో అనేక కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడు నెలల పాటు ఇవన్నీ బంద్ అని అయితే ప్రకటించారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రీహోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లు మూడు నెలల పాటు బంద్ అని ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. దీంతోపాటు మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అసలు ఎందుకు బంద్ చేశారని చూసినట్లయితే ఫ్రీ హోల్డ్ చేసిన ఇరవై రెండు ఏ అలాగే అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లన్నీ కూడా మూడు నెలల పాటు నిలిపివేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. రెవెన్యూ రికార్డులను తారుమారు చేసి పేదల్ని బెదిరించి కబ్జాలకు పాల్పడి భూమిని లాగేసుకున్నారంటూ పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో వాటన్నిటిపైన కూడా పూర్తి పరిశీలన జరిపే వరకు కూడా రిజిస్ట్రేషన్లన్నీ కూడా ఆపేయాలని తీర్మానించింది. ఈ ఫిర్యాదుల పరిష్కారం కోసం రెవెన్యూ గ్రామ సభలు నిర్వహించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ భూముల బదలాయింపులో జరిగిన మోసాలు కానీ, దోపిడీలు కానీ, అలాగే కబ్జాలను గుర్తించి బాధ్యులను కఠినంగా శిక్షించేందుకు వీలుగా రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు జిల్లాల్లో పర్యటించాలని మంత్రివర్గం అయితే కనుక రెవెన్యూ శాఖను ఆదేశించింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో బుధవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల్ని సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి విలేకరులకు వెల్లడించారు. గత ప్రభుత్వం వైకాపా హయాంలో పదమూడు లక్షల ఎకరాల నిషేధిత జాబితాలోని అసైన్డ్ భూములను ఫ్రీహోల్డ్ చేశారు. వాటన్నిటిపైన ఈ మూడు నెలల్లో పరిశీలన చేపట్టి సమగ్ర నివేదిక సిద్ధం చేస్తామని, దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాల భూములు ఇప్పటికే రిజిస్ట్రేషన్లు చేసేశారు. వాటిపై ఫిర్యాదులు వస్తే వాటిని అన్నింటినీ కూడా విచారణ జరిపిస్తామని, తప్పు చేసిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయిన ఇరవై ఐదు వేల ఎకరాల భూముల మీద కూడా ఏమైనా కంప్లైంట్ వచ్చినట్లయితే మళ్ళీ తిరిగి విచారణ జరిపిస్తామని స్పష్టం చేశారు. ఇక గత ప్రభుత్వం రైతులకు ఇచ్చిన పాస్ పట్టాదారు పాస్ పుస్తకాలపై అయితే కనుక సీఎం జగన్ బొమ్మతో అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్నింటినీ తొలగించి వాటన్నిటిని కూడా తిరిగి తీసుకొని అధికారిక రాజముద్ర క్యూఆర్ కోడ్తో పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే పంపిణీ చేస్తామన్నారు. వై వైకాపా హయాంలో జగన్మోహన్ రెడ్డి చిత్రంతో జారీ చేసిన ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల భూ హక్కు సర్వే పత్రాల స్థానంలో ప్రభుత్వ అధికారిక రాజముద్ర క్యూఆర్తో కూడిన క్యూఆర్ కోడ్తో కూడినటువంటి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి జగన్ బొమ్మలతో సిద్ధం చేసిన సర్వే రాళ్లను పక్కన పెట్టాలని తీర్మానం చేశారు. ఇంచుమించుగా వాటికి ఏడు వందల కోట్లు అయితే ఖర్చు అయ్యాయని మొన్నటి మీటింగ్లో అయితే చెప్పారు. ఇక మత్స్యకారుల హక్కులను కాలరాస్తూ వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన రెండు వందల పదిహేడు నూట పద్నాలుగు జీవోల రద్దుకు కూడా ఆమోదం తెలిపారు. చేప పిల్లల పెంపకం నుంచి మార్కెటింగ్ వరకు దళారీ వ్యవస్థ లేకుండా మత్స్యకారుల కుటుంబానికి లబ్ధి చేకూర్చేలాగా తదుపరి సమావేశం నాటికి సమగ్ర కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని, పర్యాటక కోణంలో కూడా ఆలోచించాలని సీఎం అయితే ఆదేశించారు. ఇక అందుబాటు ధరల్లో నాణ్యమైన మద్యం అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీ విధానానికి అయితే కనుక అమలు నిర్ణయం చేశారు. నెలన్నర రోజుల్లో ఎక్సైజ్ శాఖను మొత్తం పునర్వ్యవస్థీకరించి ఏకీకృత పాలన కిందకు తీసుకురావాలని కూడా తీర్మానం చేశారు. ఇక అలాగే అక్రమ మద్యం, గంజాయి, సుంకం చెల్లించని మద్యం రాష్ట్రంలోకి ప్రవేశించకుండా, అలాగే అల్పాదాయ వర్గాలకు అందుబాటు ధరల్లో నాణ్యమైన మద్యం లభించేలాగా నూతన మద్యం విధానం, డిమాండ్కు అనుగుణంగా ఆటోమేటెడ్ సిస్టమ్ కింద పారదర్శక మద్యం సేకరణ విధానం అమలు, అలాగే వ్యసన విముక్తి కేంద్రాల సమర్థ నిర్వహణకు కూడా తీర్మానం అయితే చేశారు. ఇక అలాగే ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఎన్నికల్లో పోటీకి అనర్హత అని గతం అయితే గతంలో నిర్ణయించారు. ఇప్పుడు దాన్ని కూడా రద్దు చేశారు. ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే మున్సిపల్, పంచాయతీరాజ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హులుగా పరిగణించే అలాంటి వారు ఆయా స్థానిక సంస్థల్లో సభ్యులుగా కొనసాగడాన్ని నిషేధించే చట్ట సవరణల రద్దుకు కూడా ఆమోదం తెలిపారు. దీనివల్ల ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలున్నా కూడా పట్టణ, గ్రామీణ, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు, సభ్యులుగా కూడా కొనసాగించవచ్చు.